హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 30 రోజుల్లో 1 గ్రామ్ బంగారం కొనుక్కోవాలంటే మనం ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే మంచి మాటతో అయితే మొదలు పెడదాము. మనల్ని మనం గొప్పగా చూపించుకోవడం కోసం ఖరీదైన వస్తువుల్ని కొనడం అన్నది మంచి పద్ధతి అసలు కానే కాదండి. ఒకవేళ నిజంగా ఆ వస్తువు మనకు అవసరం అయితే ఒక రూపాయి పడినా పర్లేదు, కొనుక్కోవచ్చు. అంతేకాకుండా మనం గొప్ప కోసం డబ్బుని వృధా చేయడం అన్నది మంచి పద్ధతి అయితే కానే కాదండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇది ఏదైనా ఈ వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ని అయితే తెలుసుకోవచ్చు. బంగారం కానీ లేకపోతే ఇల్లు కానీ అలాగా విలువైన ఏమైనా కొనుక్కోవాలన్నప్పుడు మనం సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేవి నా ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అయితే 22 క్యారెట్స్ గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవాలంటే కనుక మనకి గ్రామ్ రేట్ వచ్చేసి 6,900 రూపాయలు అయితే ఉందండి. అదే కనుక 24 క్యారెట్స్లో 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే కనుక గ్రామ్ వచ్చేసి 7,400 రూపాయలు అయితే ఉందండి. ఈ 30 డేస్లో ఎలా కొనుక్కోవాలంటే మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలన్నది అయితే చూద్దాము. మనము నెలలో మొదటి 2 రోజులు అయితే 100 రూపాయలు అయితే వేసుకుందామండి. నెలలో మనం ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా టైట్గా ఉన్న 100 రూపాయలు అనేవి ఈజీయే కాబట్టి 100 రూపాయలు వేసుకుందాం. తర్వాత 3, 4, 5 ఈ 3 రోజులు కూడా మనం 200 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాము. తర్వాత ఇంకొక 3 రోజులు 6, 7, 8 ఆ 3 రోజులు కూడా 500 రూపాయలు అయితే వేసుకుందాము. అప్పుడే మనకి చేతికి డబ్బులు వస్తాయి కదండి. అది జాబ్ చేసినా లేదంటే బిజినెస్ చేసినా కొద్దిగా 5వ తారీఖులో అలా అంటే కొద్దిగా చేతిలో డబ్బులు ఉంటాయి కాబట్టి 500 రూపాయలు ఆ 3 రోజులు వేసుకుంటే మనము తర్వాత ఇంకొక 22 రోజులు, ఆ 22 రోజులు ఏం చేయాలంటే 210 రూపాయలు 210 రూపాయలు మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఎలా వేసుకుంటే కనుక మనకి ఎంత అవుతుందో అయితే చూద్దామండి. మనము 210 రూపాయలు 22 రోజులు కనుక వేసుకున్నట్లయితే కనుక మనకి 4,620 రూపాయలు అవుతుంది. ఇంకా తర్వాత 100 రూపాయలు వచ్చి 2 రోజులు వేసుకుంటాం అంటే 200 రూపాయలు, 200 రూపాయలు వచ్చి 3 రోజులు వేసుకున్నాం అంటే 600 రూపాయలు అవుతుంది. 500 రూపాయలు వచ్చి 3 రోజులు వేసుకున్నాం అంటే 1500 రూపాయలు అవుతుంది. మొత్తం కలిపి మనకి 6,920 రూపాయలు అయితే అవుతుంది. మనకి 1 గ్రాము 22 క్యారెట్స్ కొనుక్కోవాలంటే కనుక ఒక గ్రామ్ వచ్చేసి మనకి 6,900 రూపాయలు. అదే కనుక మనం 24 క్యారెట్స్లో 1 గ్రామ్ కొనుక్కోవాలంటే మనకి 7,400 రూపాయలు. కాబట్టి అప్పుడు మనం పొదుపు ఎలా చేసుకోవాలంటే మొత్తం మామూలుగా మొదటి 2 రోజులు 100 రూపాయలు, తర్వాత 3 రోజులు 200 రూపాయలు, తర్వాత ఇంకో 3 రోజులు 500 రూపాయలు వేసుకుందాం. కానీ తర్వాత 22 రోజులు ఏదైతే ఉందో ఆ 22 రోజులు మాత్రం 231 రూపాయలు అయితే వేసుకుందాం. మనము 22 క్యారెట్ల కోసం అయితే 210 రూపాయలు వేసుకున్నాం కదండి. అది ఇంకా మనం 24 క్యారెట్స్కి వచ్చేసరికి 231 రూపాయలు ఈ 22 రోజులు కూడా వేసుకుందాం. అలా వేసుకుంటే మనకి ఎంత అవుతుందంటే మొత్తం 22 రోజులు 231 రూపాయలు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక 5,082 రూపాయలు అయితే అవుతుంది. ఇంకా మిగతా అన్ని డేస్ కూడా యాజ్ it is వేసుకుంటాం కాబట్టి మనకి ఇదంతా కలుపుకుంటే ఎంత అవుతుందంటే 7,382 రూపాయలు అయితే అవుతుంది. మనకి 24 క్యారెట్లు 7,400 రూపాయలు కాబట్టి ఈ విధంగా మనం పొదుపు చేసుకుంటే సరిపోతుంది. ఇదండి 1 గ్రాము బంగారం 24 క్యారెట్లే కానీ లేకపోతే 22 క్యారెట్లే కానీ 1 గ్రాము బంగారం మనము 30 రోజుల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనము ఈ విధంగా పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.